అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఒకసారి ఇలా ఊతప్పం ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మనం ఎలాంటి పిండి రుబ్బుకోకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక గిన్నెలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుందాం. ఒక గరిటె కార్న్ఫ్లవరు, ఒక రెండు గరిటెలు బియ్య పిండి వేసుకుందాం. ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. చిన్న అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకుని వేసేసుకుందాం. ఒక రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వంట సోడా కొంచెం వేసుకుందాం. టేస్ట్కి సరిపడ్డంత సాల్టు. ఈ పిండి మొత్తం ఒకసారి చూపించిన విధంగా కలిపేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మరొకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న పిండిలో ఒక స్పూను జీలకర్ర వేసుకుని మరొకసారి కలిపేసుకుందాము. ఆ జీలకర్ర మొత్తం పిండికి కలిసిపోయేలాగా. ఇప్పుడు ఈ పిండి మనకి రెడీ అయిపోయింది కదా. ఒక ఐదు నిమిషాలు పిండి నానబెట్టుకోవాలి. అప్పుడు మనకి ఊతప్పం చాలా టేస్టీగా వస్తుంది. మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. పిండి నానిపోయింది కదా, కొంచెం గట్టిగా ఉంది. కొద్దిగా వాటర్ పోసుకుందాము, ఒక టీ గ్లాసుడు. మరొకసారి మొత్తం కలిపేసుకుని ఇప్పుడు మనకి పిండి రెడీ అయ్యి ఊతప్పానికి స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వీట్ అయింది కదా, ఇప్పుడు కాస్తంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ అంతా పెనానికి స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా ఒకసారి అనుకుని లోతైన గరిటెతో ఒక రెండు గరిటెలు పిండి వేసుకుందాము. ఆ పిండి మొత్తం ఒకసారి పెనానికి స్ప్రెడ్ అయ్యేలా చూసుకోవాలి. మరీ పలసగా వేస్తే ఊతప్పం మనకి నీట్గా రాదు, కాస్త మందంగానే వేసుకోవాలి. మూత పెట్టుకుని కాల్చుకున్నాం కదా, రెండో వైపు కాల్చుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకుందాము. ఒకవైపు బాగా కాలింది చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేలాగా. మళ్ళీ మూత పెట్టుకుని కాల్చుకుందాము రెండో వైపు కూడా. ఇప్పుడు మనం మూత తీసుకుని ఊతప్పాన్ని మరొకసారి తిప్పుకుందాము. చూసారు కదా, రెండో వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇలాగా మరో ఊతప్పాన్ని కూడా వేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ పోసుకుని మరొకసారి స్ప్రెడ్ చేసుకుని ఇంకో రెండు గరిటెలు పిండి వేసేసుకుందాము.
మరొకసారి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకుని ఇంకో రెండు నిమిషాలు కాలనిద్దాము. చూసారు కదా, పైన కూడా బాగా ఉడికింది. మరొకసారి తిప్పేసుకుందాం రెండో వైపు కూడా. ఇలా మీకు ఎన్ని ఊతప్పాలు కావాలంటే పాలు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని కూడా తీసేసుకుందాము. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది ఊతప్పం మనకి. చూసారు కదా, ఊతప్పాలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.